శత్రు దేశాలకు చెడుగుడే! భారత రక్షణ వ్యవస్థకు కొత్త శక్తి. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ స్వదేశీ వాయు రక్షణ వ్యవస్థలను అభివృద్ధి చేయడానికి కుషా ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు ద్వారా మూడు వేరియంట్లతో శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లను 2030 నాటికి భారత సైన్యానికి అందించేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. Kusha project వేరియంట్లతో భారత వాయు రక్షణ వ్యవస్థ మరింత బలంగా మారనుంది. అవేంటంటే Kusha M1. ఈ వేరియంట్లో 150 కిలోమీటర్ల పరిధిలో శత్రు విమానాలు, మిసైళ్లను ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. ఇది స్వదేశీ Akash-NG వాయు రక్షణ వ్యవస్థ ఆధారంగా రూపొందించనున్నారని సమాచారం. Kusha M2. ఈ వేరియంట్లో 250 కిలోమీటర్ల పరిధిలో శత్రు విమానాలు, మిసైళ్లను ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. దీన్ని స్వదేశీ MRSAM అంటారు. Medium range surface to air missile వాయు రక్షణ వ్యవస్థ ఆధారంగా రూపొందించనున్నారు. Kusha M3. ఈ వేరియంట్లో 350 కిలోమీటర్ల పరిధిలో శత్రు విమానాలు, మిసైళ్లను ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. ఇది కొత్త డిజైన్ ఆధారంగా రూపొందించనున్నారు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సహకారంతో కుషా వేరియంట్లను DRDO అభివృద్ధి చేస్తోంది. M1 variant మొదటి అభివృద్ధి పరీక్షలు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. M2 variant పరీక్షలు 2026లో, M3 variant పరీక్షలు 2027లో నిర్వహించేందుకు ప్రణాళికలున్నాయి. Kusha project లక్ష్యాలేమిటి? Kusha project ద్వారా భారత సైన్యానికి స్వదేశీ వాయు రక్షణ వ్యవస్థలను అందించడం ద్వారా దేశీయ రక్షణ సామర్థ్యాలను పెంచడం లక్ష్యంగా ఉంది. ఈ వ్యవస్థలు శత్రు విమానాలు, మిసైళ్లను 150 కిలోమీటర్ల నుండి 350 కిలోమీటర్ల పరిధిలో ఎదుర్కొనే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇవి శత్రు డ్రోన్లను, క్రూయిజ్ మిసైళ్లను, స్టెల్త్ ఫైటర్ విమానాలను గుర్తించి నాశనం చేయగలవు. DRDO BEL సహకారంతో కుషా వేరియంట్ల అభివృద్ధి కొనసాగుతోంది. ఈ వ్యవస్థలు భారత సైన్యంలో 2028, 2029 నాటికి ప్రవేశపెట్టేందుకు ప్రణాళికలున్నాయి. ఇవి భారతీయ రక్షణ పరిశ్రమలో స్వదేశీ అభివృద్ధిని ప్రతిబింబిస్తాయి. రష్యా S-500కు సమానంగా స్వదేశీ పరిష్కారంగా కుషా వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నట్టు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. ఇప్పటికే భారత వైమానిక దళం S-400 వ్యవస్థను ఉపయోగించి పాకిస్తాన్లో నిర్వహించిన Operation Sindhoor లో క్రూయిజ్ మిసైళ్లను, డ్రోన్లను నాశనం చేసింది. ఇక Kusha project సక్సెస్ అయితే భారత్ శత్రు దేశాలకు వెన్నులో వణుకు పుట్టిస్తుందని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.